పండిపోయి పొలవ వంట పండిపోయి పిసికే అంటే బాబు పొలవ మంట పొడిచేస్తుంది.
బియ్యం పెట్టిన పొడిచా.
అంతేనా? ముట్టు కానీ దానికి బాధ ఏదైనా వస్తుందంట, పెరిగిపోతుందంటవా? దాని గురించి పుడుతుందంటవా?
ఏం
నేను పనుల నుంచి వచ్చిన కానీ పొలవ మంట పుడుతుంది అంటకో మరి. ఇప్పుడు ఏమైంది పిసుకాలా?
స్లోగా అయింది.
దీనికి ఏదో అయింది మొత్తానికి.
పండు పనిగా పొయ్యి మీద పెట్టక్కర్లే. ఇలా ఉన్నప్పుడు పెట్టాం మనం మొన్న నిరుడు.
అయితే పచ్చికాయలు తీసి అయితే ఇదిగో మొత్తం అన్నీ పచ్చికాయలు మాదిరిగా ఉన్నాయి చూడు, అవి వేసి వచ్చాయి.
తీసేసి కాయలు మట్టు పట్టేసుకోవచ్చు.
నేను తీస్తాను, నువ్వు ఒలిచే చెప్తాను. అలా పచ్చిగున్న తీసి వచ్చాను.
ఇవన్నీ బాగానే ఉన్నాయి.
పండిపోయి మొత్తం ఆల్రెడీ. అయితే ఏంటంటే శుభ్రంగా కడిగేసేసి పురుగులు లేకుండా చూసుకుని ఇలాగా తొక్క తీసి
తొక్కేసు తొక్కేసుకోవాలి.
వెళ్ళక అక్కడికి
పులిలు వస్తున్నాయి అంట.
పూలా వద్దులే. అక్కడ ఎట్టండి, అక్కడ ఎట్టి కాళ్ళు కడుక్కోండి.
చంపుతావా? చంపుతావా?
అదేంట్రా అలగట్టుకొచ్చావేంటి? నేను కాళ్ళు కడుక్కు పిల్లలు వెళ్ళు. సత్యవతి పిల్ల లోన్ కడుకు, ఇక్కడ కాదు. ఇదిగో శనకల రాయి కడిగేసాను, రాయి కూడా కడుగుతానులే. అవునే
ఇదిగో రాయా. అమ్మ రేకులు.
అనుకోండి.
వడియాలు పడుతుంది.
ఎక్కడ నడదా?
అక్కడ నూరేద్దాం. లైట్ ఏ సార్ శుభ్రంగా కడిగేసాను ఇందాక. లైట్ లైట్ రెండు లైట్లు వేసి సరే అందా కలగండి.
ఒకటి చాలు.
కాసిన నీళ్ళు తెచ్చుకోపోయావా?
దేనికి?
అది కడగాలి కదా శనగలరా.
కడిగావుగా.
మళ్ళీ ఒకసారి కాసిన నీళ్ళు వచ్చి తడి చేసుకుంటే
చేస్తాను.
బేగర. ఇది అది ఇది కూడా కడుగు. మిరగాయలు నానేసేసావా? తిన్నంగిట్టు శనగలరా. శనగలరా వంకరగా ఉంది.
పెడతాను చూడు.
జీలకర్ర ఎంత అయినా అందరూ?
మొత్తం వేసేయచ్చు.
ఇదేంటి ప్యాకెట్ సింపుల్, ప్యాకెట్ చింపు
వేసుకుందా ఇదారు కదా.
మొత్తం వేసేస్తావా?
వేసేయచ్చు. ఎంత ఉంది ఇది? ఆ, ఎవరు వచ్చారని చూడు.
ఎవరా? ఉప్పు సరిపోద్దా కష్టం వద్దా?
రసమా సరిపోద్ది.
ఏ ఏ టైం పట్టుకుంటే ఏ టైం అయిందో చూడు.
ఆ,
పనులు అసలు తేమలో కొద్దిగా పని ఏంటి, పనుల నుంచి వచ్చాక ఆ పనులు ఈ పనులు సరిపోను.
అంతే మరి.
ఎండ ఉండంగా పెట్టేస్తాం అనుకున్నాను నేను, అలాంటిది చీకటి పోయింది.
నేను అలాగే అనుకున్నాను.
ఎక్కడ ఖాళీ ఉంటుంది పనుల నుంచి వచ్చాక నాకు ఖాళీ ఉంటుందా?
ఉమ్,
ఈ పనులు సరిపోతుంది. చేతితో తీసేసుకోపోయావా?
తీస్తాను.
దాంతో ఎంత ఎంత చాలాసేపు తీయాలి. మనం ఎండ ఉండంగా పట్టేస్తే పైన డాబా పైన పెడదాం అనుకున్నాం, చీకటి పడిపోయింది కాబట్టి ఫ్యాన్ గాల్లో పెట్టి రేపు పొద్దున్నే పనిలోకి వెళ్ళిపోతాను కదా, ఎండ వస్తుంతో డాబా పైన పెట్టి డాబా పైన పెట్టేసి ఏమన్నా బొరు పెట్టు, లేదా గాలికి ఎగిరిపోతాయి.
ఉమ్. ఫ్యాన్ గాల్లో పెట్టుకుని ఆ, పెడతాను. ఉమ్, అలాగే.
నేను పనుల నుంచి వచ్చేపాటికి మీరు ప్రార్థనకి వెళ్ళిపోతారు కాబట్టి నేను పైకి వచ్చి చూసుకుంటాను.
ఉమ్, అలాగే.
ఆదిత్య, ఎవరో రేపు పొద్దున్న స్కూల్ లేదు మీకు. ఆదిత్య తెలుసా? ఏదే చూడు, తెలుసా? రేపు సండే స్కూల్కి మానకండా.
రేగుడియాలరా, రేగుడియాలు. అమ్మ రేగుడియాలు పడుతుంది. బియ్యం కూడా తేవాలి బాబు రేపు. బియ్యం లేవన్నావుగా, బియ్యం కూడా తేవాలి. వెళ్ళి కొట్టుకోడికి రా అయితే. ఆ పక్కరా చెప్తాను, ఆ పక్కకి రా. ఇప్పుడు అబ్బా అందులో పెట్టేసి వెళ్ళి.
పెడతాడులే సప్పుడైతే మళ్ళీ వేసుకోవచ్చు.
చప్పుడు చూడు అయితే,
చూస్తాను మొత్తం కలిపాక
చప్పుడుగా ఉంటే ఉప్పు చూడు ఒకసారి. అసలు చప్పుడుగా ఉంటే ఏది కానీ.
చూస్తాను, బాగా కలిపాక అప్పుడు చూడాలి.
బియ్యం
బాగానే ఉన్నాయి.
కూర ఏమంటుతావు?
పచ్చిపులు చేస్తాను.
అయితే ఆవిడ గారు చేపలు తెచ్చింది, వెళ్ళి చేపలు తీయాలి. ఏమైనా తీసుకుంటా వెళ్ళి అటు ఎవరు అటు తీసుకెళ్ళి ఆఫ్ చేయక్కర్లే, అలా వెళ్ళిపోవచ్చు. అయిపోయినాయి ఇక్కడ ఇక్కడ.
రా, నువ్వు రా అయితే.
ఎండి ఎండు చేపలు ఉన్నాయా?
అరవై ఎంత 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 చెప్పు?
ఏండి
ముప్పై ఐదు అన్నా రాత్రి.
ఎండు చేపలు తీయండి. ఎండు చేపలు
ఎంతసేపులో అవి లేవు మరి.
తేలేదా? ఏ తీయండి.
నీకు రాత్రి చెప్పాను కదా నేను. ఏంటయ్యి?